Hi friends, welcome to my channel. ఇప్పుడు వచ్చేసి మన వీడియో ఏంటంటే గిఫ్ట్ అన్బాక్సింగ్. మా టింకు గాడి బర్త్డే రోజు ఏ గిఫ్ట్ వచ్చాయో, ఎవరెవరు ప్రజెంట్ చేశారో మొత్తం నేను వీడియోలు చూపిస్తాను, ఖచ్చితంగా చూడండి ఫ్రెండ్స్. అయితే ఏంటంటే మా టింకు గాడిది కొంచెం ఎర్లీగా చేద్దాం అనుకున్నాం బర్త్డే, కానీ నైట్ టైం అయింది. కొంతమంది వచ్చారు, కొంతమంది రాలేదు, కొంచెం టైం లేట్ అయినందువలన. ఇంకా మా టింకు గాడు అయితే బర్త్ డే గిఫ్ట్ అన్బాక్సింగ్ చేద్దామని చాలా రోజుల నుంచి అనుకుంటున్నా, కానీ కుదురుతలేదు. ఇంకా ఈ రోజు అయితే చేద్దామని ఖచ్చితంగా ఇంకా ఫిక్స్ అయినా చూపిస్తా చూడండి ఫ్రెండ్స్. ఫస్ట్ అయితే మా టింకు గాడికి నిజానికి నిజం చెప్పాలంటే టెడ్డీ బియర్స్ ఎక్కువ వచ్చినాయి. అందులో ఏమో ఫస్ట్ ఏమో ఇక్కడ వచ్చేసి ఈ టెడ్డీ బియర్, ఇదేమో మా గల్లీలో ఉన్న అన్నయ్య వాళ్ళు, విజయ్ అనే అన్నయ్య వాళ్ళు ఇచ్చిర్రు ఈ టెడ్డీ బియర్. ఇంకా రోజా అనే అక్క ఈ టెడ్డీ బియర్ తీసుకొచ్చింది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి ఇదైతే, నెక్స్ట్ వన్ వచ్చేసి ఇదైతే ఈ టెడ్డీ బియర్. అయితే ఈ టెడ్డీ బియర్ ఏంటంటే మమత అనే అక్క తీసుకొచ్చింది ఈ టెడ్డీ బియర్. ఇంకా తను రాను రానని చాలా ఫోర్స్ చేసింది, కానీ నేనే ఇంకా కాల్ చేసి ఫోర్స్ చేసి రమ్మని చెప్పిన. ఇంకా ఇదైతే మమత అక్క టింకుకి గిఫ్ట్ ప్రజెంట్ చేసింది. అండ్ ఇంకొకటి అంటే the biggest gift అంటే ఇదే ఫ్రెండ్స్, మీ ముందర చూపిస్తున్నా. This is cycle. ఈ సైకిల్ అయితే మా ఓనర్ ఇచ్చింది టింకు గాడికి. యాక్చువల్లీ పిల్లలకు ఇంకా వాళ్ళ స్టేజ్ వచ్చినప్పుడు సైకిల్ కొనాలి కదా, అది లేకుండా మాకు బిఫోరే సైకిల్ వచ్చేసింది. కానీ ఇదైతే మేము కింద ఉంచకుండా పైన షెల్ఫ్స్లలో పెడుతున్నాము, ఎందుకంటే టింకు కాలు ఇంకా అంతలే ఫ్రెండ్స్. ఇంకా ఇక్కడైతే సెల్ఫ్స్ పెట్టుకోవడానికి ఆప్షన్ ఉంది ఈ సైకిల్ కి. ఈ సైకిల్ అయితే టింకుకి మా ఓనర్ ప్రజెంట్ చేసింది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది కూడా బిగ్ గిఫ్ట్ అనే అనొచ్చు, చూపిస్తా చూడండి. Come on. And next one వచ్చేసి ఈ గిఫ్ట్. ఈ గిఫ్ట్ అయితే మా కింద మాతో పాటు మా రెంటర్స్ కొలీగ్ అక్క ఇచ్చింది. అనితతో పాటు ఈ కొలీగ్ అక్క ఈ గిఫ్ట్ ప్రజెంట్ చేసింది. దీనిపైన అయితే ఇది ఈ గిఫ్ట్ అయితే మా కొలీగ్ అక్క, మాతో పాటు రెంటర్ అక్క అనితక్క, ఇదైతే టింకుకి ఈ గిఫ్ట్ ఇచ్చింది. దీని మీద అయితే టింకు బీభత్సంగా ఆడుతుండు, ఎందుకంటే వాడికి ఇంకా సైకిల్ కాకుండా ఈ స్టేజ్ కదా వాడి కరెక్ట్ స్టేజ్ కాబట్టి ఇది ఈ స్టేజ్ మీద అని చెప్పేసి దీని మీద ఎక్కువ ఆడుతుండు. ఆడికి ఆకుండా టింకు చూడు ఇంకా ఇప్పుడే సైకిల్ కోసం పోటీ పడుతుండు ఫ్రెండ్స్. అండ్ ఇక్కడ వచ్చేసి ఇది కూడా చాలా ఫన్నీగా ఉంది, అంటే టింకు ఎక్కడికి వెళ్ళిన బట్టలు ఇట్లా వేసుకోవచ్చు అన్న ఇంటెన్షన్ తోటి ఇది చాలా ఫన్నీలా ఉంది.
టెడ్డీ బియర్ అయితే టింకు ఫ్రెండ్స్ తీసుకొచ్చిర్రు. యాక్చువల్లీ మాక్సిమం టింకుకి టెడ్డీ బియర్సే వచ్చినాయి. ఇంకా టెడ్డీ బియర్స్ ఉన్నాయి, కాకపోతే అన్ని టెడ్డీ బియర్సే ఎక్కువ చూపించొద్దు మీ ముందర అని చెప్పేసి ఇన్నే చూపిస్తున్నా. Three teddy bears, three teddy bears, two vehicles. Tinku చూడు ఎలాంటి పనులు చేస్తున్నాడో, జర స్టంట్స్ చేస్తున్నావు బేటా నువ్వు ఇప్పుడు. Gift presented by Vinnu. Actually అవన్నీ ఉన్నాయి గిఫ్ట్ పేపర్స్, కాకపోతే నేను తీసేసిన. ఇదైతే ఓపెన్ చేద్దాం. ఏముందో చూద్దాం ఇందులో. టింకు గాడి కోసం విన్ను ఏం తీసుకొచ్చిందో. ఇవి బాక్స్ ఉన్నాయేమో మేబీ, చూద్దాము. నేనైతే బాక్సే ఉందని అనుకుంటున్నా. బాక్స్ కాకుండా టింకు గాడి కోసం చిన్ని బుల్లి కారు చూడొచ్చు. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనీ ఫ్రెండ్స్, మనీ కూడా వచ్చినాయి. గిఫ్ట్ ప్యాక్లో ఉన్నాయి. ఇంకా మనీ ఎందుకులే అన్నట్లు నేను గిఫ్ట్స్ మాత్రమే చూపించిన. ఇవే ఫ్రెండ్స్ టింకుకి వచ్చిన గిఫ్ట్స్. టింకు హాయ్ చెప్పు నాన్న, హాయ్ చెప్పు. టింకు హాయ్ చెప్పు. Hi, hi friends, hi friends, welcome to my channel friends. Please friends, మన ఛానల్కి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Bye friends.